మంగళగిరి వడ్డేశ్వరంలో KLU యూనివర్సిటీలో డీమ్డ్ మీట్ the student ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా హాజరైన AP home minister Vangalapudi Anitha మాట్లాడుతూ, KLU deemed university hostels high స్టాండర్డ్స్తో నిర్వహిస్తున్నారు. విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా యూనివర్సిటీ యాజమాన్యం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఎంతో సంతోషంగా ఉంది. విద్యార్థులు సోషల్ మీడియా మత్తులో పడి జీవితాలను నాశనం చేసుకోవద్దు. విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా సరే పోలీస్ యంత్రాంగం మీకు అన్నివేళలా సహాయకంగా ఉంటుంది. విద్యార్థులు డ్రగ్స్ మరియు గంజాయి ఇటువంటి మత్తు పదార్థాలకు బానిసై జీవితాలను నాశనం చేసుకోవద్దు. మహిళలకు రక్షణ, సెల్ఫ్ ప్రొటెక్షన్, ఉమెన్ ఎంపవర్మెంట్ ఇటువంటి ప్రోగ్రామ్స్ గురించి అవగాహన కల్పిస్తున్నాము. అదేవిధంగా విద్యార్థులకు కూడా చట్టాల మీద అవగాహన కల్పించే విధంగా ప్రతి ఒక్క కాలేజీలో కూడా నెలలో ఒకసారి పోలీస్ డిపార్ట్మెంట్తో ప్రత్యేక అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తాము. ఈ పోలీస్ అవగాహన సదస్సులో ఫోక్సో చట్టం గురించి, ఎన్డీపీఎస్ యాక్ట్ గురించి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా అవగాహన
ఆడపిల్లలకి క్యాంపస్లో 60% ఆడపిల్లలు ఉన్నారు. ఈ ఆడపిల్లల కోసం ప్రత్యేకంగా ఒక వేదిక తయారు చేశారు. అలాంటి మంచి ఈవెంటే ఫిల్మ్ ఫేర్. ఆ ఫిల్మ్ ఫేర్ ఈవెంట్ యొక్క పోస్టర్ని ఇనాగ్రేట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
అసలు హ్యాండ్ రేస్ చేయండి. But very good, welcome all of you. మీ అందరికీ కూడా చక్కగా పొలిటికల్గా కూడా welcome చెప్తున్నాం. మీరందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని, మీరందరూ ఆనందంగా నవ్వుతూ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా దీవిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా బ్రహ్మ రాస్తాడని మన భవిష్యత్తును మనమే రాసుకోవాలి. మనకి నచ్చినట్టుగా సెక్యూర్గా మన భవిష్యత్తును మనమే రాసుకోవాలి. దీనికి మీరందరూ కూడా ముందుంటారని, కాలేజ్ యాజమాన్యానికి సహకరిస్తారని, బోర్ కొట్టుంటే ఇందాకటి నుంచి వీళ్ళు అనితా గారు ఎంతమంది అవుతారు, అనితా గారు ఎంతమంది అవుతారు అంటే చూస్తూ
యూనివర్సిటీని అన్ని రంగాల్లో ఈ రోజున మన కేఎల్ఎఫ్కి వచ్చేసి నేను అడిగి
చాలా ఆనందంగా ఉంది. KL యూనివర్సిటీ ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్, అదేవిధంగా ఎంతో మందికి భవిష్యత్తుని ఇవ్వడమే కాకుండా ఆడపిల్లల్లో కూడా ఒక అవగాహన కల్పించాలి అని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా 1980లో స్టార్ట్ అయిన KL యూనివర్సిటీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు చాలా మంది వివిధ దేశాల్లో మంచి మంచి ఉద్యోగాల్లో సెటిల్ అయినందుకు ఒక పాత్రను వేసిన KL యూనివర్సిటీకి ఈరోజు నేను ఇక్కడికి రావడం నిజంగా చాలా అదృష్టం కింద భావిస్తున్నాను. ఇది ఒక నాకు గౌరవం కింద భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన కాంచనలత గారికి, అదేవిధంగా వైస్ ఛాన్సలర్ గారికి, ప్రత్యేకంగా శ్రీనివాస్ గారికి, మిగతా యాజమాన్యం అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఆడపిల్లల్ని ఎంత మంచిగా ప్రోత్సహిస్తున్నారంటే సెటిలైట్ లాంటి కార్యక్రమాల్లో కూడా టీమ్ ఆఫ్ వర్క్ కూడా ఎక్కువ మంది ఆడపిల్లల్ని ఇన్వాల్వ్ చేయడం, అదేవిధంగా అడ్మిషన్స్లో కూడా ఆడపిల్లల్ని ఇన్వాల్వ్ చేయడం, ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ లాంటి వాటిని కూడా ఆడపిల్లలకి అడాప్ట్ చేసి ఈరోజు ఆ కార్యక్రమాల్లో కూడా వాళ్ళు ఉంచడం, వాళ్ళకి ఒక స్వీయ నియంత్రణ, అదేవిధంగా వాళ్ళు కూడా సెల్ఫ్ సెక్యూరిటీ మోటోలో వాళ్ళ ముందుకు తీసుకెళ్ళటం, ఇవన్నీ కూడా చాలా మంచి విషయాలు. హాస్టల్ కూడా చాలా క్లియర్గా మంచి హై స్టాండర్డ్స్ మెయింటైన్ చేయడమే కాకుండా ఆడపిల్లలకి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటున్నారు. నేను డిపార్ట్మెంట్ వైపుగా వీరందరినీ కూడా కోరుకున్నది ఒకటి, ఈరోజు మగపిల్లలకి కూడా, ఇప్పుడు ఆడపిల్లలకి మనం ఎంతవరకు వాళ్ళ సెక్యూరిటీ గురించి, అదేవిధంగా వాళ్ళ సేఫ్టీ గురించి, ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి ఎలాగైతే మాట్లాడుతున్నామో, మగపిల్లల్ని కూడా మోటివేట్ చేసే విధంగా, అదేవిధంగా చట్టాల మీద ఒక అవగాహన కల్పించాలి అని చెప్పి ఒక సూచన కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు దానికి చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. ఓ నెల రోజుల్లో ఒక రోజు కంపల్సరీగా పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ లీగల్ డిపార్ట్మెంట్తో కలిపి ఈ ప్రతి కాలేజీలోని ప్రతి స్కూల్స్లోని కూడా ఒక్కొక్క క్లాస్ తీసుకొని లీగల్గా ఎటువంటి కాంప్లికేషన్స్ వస్తాయి, ఎన్డీపీఎస్ యాక్ట్లో అంటే ఏంటి, పోక్సో యాక్ట్ అంటే ఏంటి, ఇవన్నిటి మీద కూడా వాడు ఒక అవగాహన కల్పించేదానికి వీళ్ళు కూడా నాకు సుముఖంగా నాకు సపోర్ట్ చేసినందుకు ప్రత్యేకంగా వీళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకటే కోరుకుంటున్నానండి, బంగారు భవిష్యత్తును పాడు చేసుకోకూడదు. డ్రగ్స్ లాంటి, గాంజా లాంటి మత్తు పదార్థాలకి బానిసయ్యి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకోకుండా ఉండాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు గవర్నమెంట్ కూడా చాలా క్లియర్ కట్గా, చాలా స్ట్రిక్ట్గా కూడా మేము ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. దీనికి సహకరించాలని మనస్ఫూర్తిగా.
మేడం.